Hello friends, welcome to Telugu Share Knowledge government exam preparation. ఈరోజు రెండు వేల ఇరవై ఆరు పద్మ awards కోసం తెలుసుకుందాం. అలాగే ఎగ్జామ్ పాయింట్లో ఏ విధంగా ప్రశ్నలు అడుగుతారో కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పద్మ పురస్కారాలను ప్రకటించింది. పద్మ అవార్డులు భారతదేశంలోని అత్యున్నత పౌర గౌరవాల్లో ఒకటి. ఈ అవార్డులు కళ, సామాజిక సేవ, సైన్స్, పరిశ్రమ, వైద్యం, సాహిత్యం మరియు క్రీడలలో అసాధారణ కృషికి ఇవ్వబడతాయి. పద్మ అవార్డులను పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మరియు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఏడు వరకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ అవార్డులను ప్రకటించలేదు. అలాగే ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనవరి ఇరవై ఆరవ తేదీన భారత రాష్ట్రపతి ఈ అవార్డులను ప్రదానం చేస్తారు. భారతదేశంలో నాలుగు రకాల పౌర పురస్కారాలకు ప్రదానం చేస్తారు. ఒకటి భారతరత్న, రెండు పద్మ విభూషణ్, మూడు పద్మభూషణ్, నాలుగు పద్మశ్రీ. భారతరత్న అనేది భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం. ఏదైనా రంగంలో అత్యున్నత స్థాయి సేవ లేదా పనితీరుకు ప్రదానం చేస్తారు. రెండు పద్మ విభూషణ్ భారతదేశపు రెండవ అత్యున్నత పౌర పురస్కారం. ఇది అసాధారణమైన మరియు విశిష్ట సేవ కోసం ఇస్తారు. అలాగే మూడు పద్మభూషణ్ భారతదేశపు మూడవ అత్యున్నత పౌర పురస్కారం ఏది అంటే పద్మభూషణ్, ఉన్నత స్థాయి విశిష్ట సేవ కోసం ఇస్తారు. అలాగే నాలుగు పద్మశ్రీ, ఇది నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం. ఏదైనా రంగంలో విశిష్ట సేవ చేసిన వారికి దీనిని అందజేస్తారు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి రాష్ట్రపతి మొత్తం నూట ముప్పై ఒకటి నూట ముప్పై ఒకటి పద్మ అవార్డులను ఆమోదించారు. వీటిలో వివిధ విభాగాలలో పదహారు మరణానంతర గౌరవాలు ఉన్నాయి. మొత్తం మూడు విభాగాల్లో పద్మ విభూషణ్ విభాగంలో ఐదు అవార్డులను రెండు వేల ఇరవై ఆరులో ప్రకటించారు. అలాగే పద్మభూషణ్ పద్మభూషణ్ విభాగంలో పదమూడు అవార్డులను, అలాగే పద్మశ్రీ విభాగంలో నూట పదమూడు అవార్డులను ప్రకటించారు. భారతదేశ రెండవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మ విభూషణ్ రెండు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఐదు మంది ఈ అవార్డులకు ఎంపికయ్యారు. ధర్మేంద్ర సింగ్ డియోల్, మహారాష్ట్రకు చెందిన ధర్మేంద్ర సింగ్ డియోల్, ఇతనికి మరణానంతరం ఈ అవార్డు అనేది లభించింది. అలాగే విఎస్ అచ్యుతానందన్, ఇతను కేరళ రాష్ట్రానికి చెందినవారు. ప్రజా వ్యవహారాల కేటగిరీలో మరణానంతరం మరణానంతరం పద్మ విభూషణ్కి ఎంపికయ్యారు. అలాగే ఎన్ రాజం, ఉత్తరప్రదేశ్ చెందిన ఎన్ రాజం కళల విభాగంలో, కేటీ థామస్ కేరళ రాష్ట్రానికి చెందిన ప్రజా వ్యవహారాల విభాగంలో కేటీ థామస్కు, అలాగే పి నారాయణన్ కేరళ రాష్ట్రానికి చెందిన సాహిత్య మరియు విద్యా కేటగిరీలో పి నారాయణకు పద్మ విభూషణ్ లభించింది. శ్రీమతి అల్కా యాగ్నిక్, మహారాష్ట్రకు చెందిన శ్రీమతి అల్కా యాగ్నిక్ కళల విభాగంలో. రెండు శ్రీమత్ భగత్ సింగ్ కోశ్యారి, ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందిన భగత్ సింగ్ కోశ్యారి ప్రజా వ్యవహారాల విభాగంలో. శ్రీ కల్లిపట్టి రామస్వామి పళనిస్వామి తమిళనాడుకు చెందిన వైద్యం విభాగంలో. కేరళ రాష్ట్రానికి చెందిన శ్రీ మమ్ముట్టి కళల విభాగంలో. ఐదు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు, ఇతను కూడా వైద్యం వైద్యం విభాగంలో. ఆరు శ్రీ పీయూష్ పాండే, మరణానంతరం మహారాష్ట్రకు చెందిన శ్రీ పీయూష్ పాండే కళల విభాగంలో. ఏడు శ్రీ ఎస్కేఎం మైలానందన్, తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఎస్కేఎం మైలానందన్ సామాజిక సేవ విభాగంలో. ఎనిమిది శ్రీ శతావధాని ఆర్ గణేష్, కర్ణాటక రాష్ట్రానికి చెందిన కర్ణాటక రాష్ట్రానికి చెందిన శ్రీ శతావధాని ఆర్ గణేష్ కళల విభాగంలో. అలాగే జార్ఖండ్ రాష్ట్రానికి చెందిన శ్రీ శిబు సోరెన్ మరణానంతరం ప్రజా వ్యవహారాలు విభాగంలో. అలాగే మహారాష్ట్రకు చెందిన శ్రీ ఉదయ్ కొటక్ వాణిజ్యం మరియు పరిశ్రమల విభాగంలో. అలాగే పదకొండు వికే మల్హోత్రా, ఇతను కూడా మరణానంతరం ప్రజా వ్యవహారాల విభాగంలో. అలాగే పన్నెండు వెల్లపల్లి నటేసన్, ఇతను కూడా కేరళ రాష్ట్రానికి చెందినవారు, ఇతనికి ప్రజా వ్యవహారాలు విభాగంలో. పదమూడు విజయ్ అమృత్రాజ్, ఇతనుకు క్రీడల విభాగంలో. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డులు అందుకున్న మొత్తం పదమూడు మంది వివరాలు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పద్మ అవార్డులలో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎంతమంది పద్మశ్రీ అందుకున్నారు? ఆన్సర్ నలుగురు. ఆంధ్రప్రదేశ్ నుంచి పద్మశ్రీ అందుకున్నవారు ఒకటి గద్దె బాబు రాజేంద్ర ప్రసాద్, ఇతనికి కళారంగంలో ఇతను కళారంగంలో పద్మశ్రీ అందుకున్నారు. అలాగే మాగంటి మురళీమోహన్, ఇతను కూడా కళారంగంలో. మూడు గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్, ఇతను మరణానంతరం కళారంగం కళారంగంలో అన్నమయ్య సంకీర్తనలు ప్రచారం చేసినందుకు గాను ఇతను పద్మశ్రీ వరించింది. అలాగే నాలుగు వెంపటి కుటుంబ శాస్త్రి, ఇతను సాహిత్యం మరియు విద్యా విభాగంలో పద్మశ్రీ అందుకున్న ఆంధ్రప్రదేశ్కు చెందిన నలుగురు కళాకారులు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ నోరి దత్తాత్రేయుడికి ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నారు. వైద్య రంగంలో చేసిన సేవలకు గాను పద్మభూషణ్ పద్మభూషణ్ పురస్కారానికి ఎంపికయ్యారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు తెలంగాణ రాష్ట్రం నుంచి మొత్తం ఎంతమంది పద్మ మొత్తం ఎంతమంది పద్మశ్రీ పురస్కారాలకు ఎంపికయ్యారు? ఆన్సర్ ఏడు. ఒకటి చంద్రమౌళి గడ్డమనుగు, ఇతనికి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో. రెండు డాక్టర్ గూడూరు వెంకటరావు, ఇతనికి వైద్య రంగంలో.
మూడు డాక్టర్ పాలకొండ విజయ్ ఆనందరెడ్డి, ఇతనికి వైద్య రంగంలో, దీపికారెడ్డి కళారంగంలో పద్మశ్రీ పురస్కారానికి ఎంపికయ్యారు. దీపికారెడ్డి కళారంగంలో ఏ నృత్యానికి ప్రసిద్ధురాలు అంటే కూచిపూడి నృత్యానికి. కృష్ణమూర్తి బాలసుబ్రహ్మణ్యం, ఇతనికి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగంలో పద్మశ్రీకి ఎంపికయ్యారు. Doctor Kumar Swamy Thangaraj science and engineering విభాగంలో. తెలంగాణకు చెందిన రామారెడ్డి మామిడి మరణానంతరం రామారెడ్డి మామిడి, తెలంగాణకు చెందిన రామారెడ్డి మామిడి పశు సంవర్ధక మరియు సహకార రంగంలో పద్మశ్రీకి ఎంపికయ్యారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డులలో అత్యధికంగా అందుకున్న రాష్ట్రం? ఆన్సర్ మహారాష్ట్ర. మహారాష్ట్రలో అత్యధికంగా పదిహేను పురస్కారాలను దక్కించుకుంది. రెండవ స్థానంలో తమిళనాడు పదమూడు పురస్కారాలను, అలాగే ఉత్తరప్రదేశ్ పదకొండు అవార్డులను, అలాగే పశ్చిమ బెంగాల్ పదకొండు అవార్డులను, కేరళ ఎనిమిది అవార్డులను, తెలంగాణ ఏడు అవార్డులను, అలాగే ఆంధ్రప్రదేశ్ నాలుగు నాలుగు అవార్డులకు ఎంపికయింది. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎంతమంది పద్మ అవార్డులు అందుకున్నారు? ఆన్సర్ నూట ముప్పై ఒక మంది. పద్మవిభూషణ్ ఐదు, పద్మభూషణ్ పదమూడు, పద్మశ్రీ నూట పదమూడు మంది. రెండు వేల ఇరవై ఆరులో మొత్తం నూట ముప్పై ఒకటి పద్మ అవార్డులకి ఎంపికయ్యారు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి నూట ముప్పై ఒక మంది పద్మ అవార్డులను ఆమోదించారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఆరు పద్మ విభూషణ్ గ్రహీత శ్రీమతి ఎన్ రాజం ఏ సంగీత వాయిద్యంలో సంబంధం కలిగి ఉన్నారు? Answer violin. Next, ప్రజాసేవకు గాను పద్మ విభూషణ్ రెండు వేల ఇరవై ఆరు అవార్డు పొందిన శ్రీ కేటీ థామస్ ఏ వృత్తికి చెందినవారు? ఆన్సర్ జ్యుడిషియరీ, న్యాయ వ్యవస్థకు సంబంధించిన వారు. నెక్స్ట్, మరణానంతరం పద్మ విభూషణ్ రెండు వేల ఇరవై ఆరు అవార్డు పొందిన ప్రముఖ నటుడు? ఆన్సర్ ధర్మేంద్ర. నెక్స్ట్, పద్మశ్రీ రెండు వేల ఇరవై ఆరులో సత్కరించబడే భారత క్రికెట్ మాజీ కెప్టెన్ ఎవరు? ఆన్సర్ రోహిత్ శర్మ. భారత మహిళల జట్టు కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా పద్మశ్రీకి ఎంపికయ్యారు. సవితా పునియా, హాకీకి చెందిన సవితా పునియా, ప్రవీణ్ కుమార్ పారా హైజంపర్, అలాగే బల్దేవ్ సింగ్ హాకీ క్రీడకు సంబంధించిన బల్దేవ్ సింగ్, భగవాన్ దాస్ రైక్వార్ ఇతను కూడా క్రీడల విభాగంలో, కె పజనీవేల్ ఇతను కూడా క్రీడల విభాగంలో, అలాగే వ్లాదిమిర్ మెస్ట్రిజ్విరి మరణానంతరం రెజ్లింగ్ కోచ్ అయిన వ్లాదిమిర్ మెస్ట్రిజ్విరికి రెండు వేల ఇరవై ఆరు పద్మ అవార్డుల్లో పద్మశ్రీకి పద్మశ్రీకి ఎంపికయ్యారు. నెక్స్ట్, పద్మ అవార్డులను ఎవరు ప్రదానం చేస్తారు? ఆన్సర్ రాష్ట్రపతి. ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారతదేశ పదిహేనవ మరియు ప్రస్తుత రాష్ట్రపతిగా పనిచేస్తున్నారు. నెక్స్ట్, క్రీడల్లో పద్మశ్రీ అవార్డును మొదటగా అందుకున్నది ఎవరు?
ఆన్సర్ బల్బీర్ సింగ్ దోసాంజ్. పంతొమ్మిది వందల యాభై ఏడులో హాకీలో పద్మశ్రీ అవార్డును మొదటిసారిగా బల్వీర్ సింగ్ దోసాంజ్ అందుకున్నారు. నెక్స్ట్, పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి అథ్లెట్ ఎవరు? ఆన్సర్ మిల్కా సింగ్. మిల్కా సింగ్కు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ప్రదానం చేసింది. మిల్కా సింగ్కు ఫ్లయింగ్ సిక్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఆరులో పద్మభూషణ్ మరణానంతరం అందుకున్న శ్రీ బిషు సోరెన్ ఏ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి? ఆన్సర్ జార్ఖండ్. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఆరులో మహారాష్ట్రకు చెందిన ఏ ప్రముఖ నేపథ్య గాయకునికి పద్మభూషణ్ అవార్డు లభించింది? ఆన్సర్ అల్కా యాగ్నిక్. నెక్స్ట్, జనవరి రెండు వేల ఇరవై ఆరులో దేశవ్యాప్తంగా అసాధారణ కృషి చేసిన ఎంతమంది గుమ్నాం నాయకులకు పద్మశ్రీ అవార్డులు అందుకున్నారు? ఆన్సర్ నలభై ఐదు. గుమ్నాం నాయకులు అంటే సమాజంలో పెద్దగా గుర్తింపు లేని గుమ్నాం నాయకులు అంటే సమాజంలో పెద్దగా గుర్తింపు లేని, పేరు ప్రఖ్యాతులు ఆశించకుండా తమ రంగాల్లో విశిష్టమైన సేవలు అందించిన వ్యక్తులను గుమ్నాం నాయకులు అంటారు. నెక్స్ట్, కరణం మల్లేశ్వరి పద్మశ్రీ అవార్డును ఎప్పుడు అందుకున్నారు? ఏ సంవత్సరంలో అందుకున్నారు అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో. నెక్స్ట్, భారతదేశపు మొట్టమొదటి అత్యున్నత పౌర గౌరవం ఏది? ఆన్సర్ భారతరత్న. నెక్స్ట్, పద్మభూషణ్ అవార్డు గ్రహీత, ప్రఖ్యాత భరతనాట్య ప్రచారకర్త, దివ్యజ్ఞాన శాస్త్రవేత్త మరియు కళాక్షేత్ర నృత్య పాఠశాల స్థాపకులు ఎవరు? ఆన్సర్ రుక్మిణీదేవి అరుండేల్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతరత్న అవార్డును పొందిన సితార్ వాద్యకారులు ఎవరు? ఆన్సర్ పండిత్ రవిశంకర్. పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి నటి ఎవరు? ఆన్సర్ నర్గీస్ దత్. ఈవిడ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పద్మశ్రీ అవార్డును గెలుచుకుంది. నెక్స్ట్, పి నారాయణన్కు ఏ రంగంలో పద్మ విభూషణ్ అవార్డు లభించింది? ఆన్సర్ సాహిత్యం మరియు విద్య. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఆరులో నూట ముప్పై ఒక్క మంది పద్మ అవార్డు గ్రహీతలలో ఎంతమంది మహిళలు ఉన్నారు? ఆన్సర్ పంతొమ్మిది. నెక్స్ట్, పద్మ అవార్డు గ్రహీతలను ఏ రోజున ప్రకటిస్తారు? ఆన్సర్ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ అవార్డులను ప్రకటిస్తారు. నెక్స్ట్, పద్మభూషణ్ అవార్డు గ్రహీత కుముదిని లఖియా దేనిలో ప్రసిద్ధిగాంచినది? ఆన్సర్ కూచిపూడి. నెక్స్ట్, పద్మ విభూషణ్ అవార్డు అందుకున్న మొదటి క్రీడాకారుడు ఎవరు? ఆన్సర్ విశ్వనాథన్ ఆనంద్. నెక్స్ట్, పద్మశ్రీ అవార్డు పొందిన మొదటి భారతీయ నృత్యకారిణి మరియు ట్రాన్స్జెండర్ ఎవరు? ఆన్సర్ నర్తకి నటరాజ్. నెక్స్ట్, దేశంలోనే అత్యున్నత పౌర పురస్కారాలు పద్మ అవార్డులు ఏ సంవత్సరంలో స్థాపించబడ్డాయి? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై నాలుగు. భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు పౌర పురస్కారాలను స్థాపించింది. అవి ఒకటి భారతరత్న మరియు రెండు పద్మ విభూషణ్. ప్రారంభంలో పద్మ విభూషణ్ అవార్డుకు మూడు తరగతులు ఉండేవి.
జనవరి ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఐదున రాష్ట్రపతి నోటిఫికేషన్ తర్వాత వీటిని పద్మ విభూషణ్, పద్మభూషణ్ మరియు పద్మశ్రీగా పేరు మార్చారు. Next, wizard of hockey, hockey మాంత్రికుడిగా పిలువబడే మేజర్ ధ్యాన్ చంద్కు ఏ సంవత్సరంలో పద్మభూషణ్ అవార్డు లభించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై ఆరు. నెక్స్ట్, పద్మ అవార్డులతో ఎంత నగదు బహుమతిని ఇస్తారు? ఆన్సర్ ఎటువంటి బహుమతి నగదు అనేది ఎవరు? నెక్స్ట్, పద్మశ్రీ, పద్మభూషణ్ మరియు పద్మ విభూషణ్ మూడు అవార్డులను అందుకున్న ప్రముఖ గాయకుడు ఎవరు? ఆన్సర్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. భారతీయ సంగీతానికి ఆయన చేసిన అసాధారణ కృషికి ఈ అవార్డులను అందుకున్నారు. అతను భారతదేశంలో మూడు ప్రధాన పౌర పురస్కారాలు అందుకున్నారు. అవి ఒకటి పద్మశ్రీ, పద్మశ్రీను రెండు వేల ఒకటవ సంవత్సరంలో అందుకున్నారు. పద్మభూషణ్ను రెండు వేల పదకొండవ సంవత్సరంలో, అలాగే పద్మ విభూషణ్ను రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో మూడు అవార్డులను అందుకున్నారు.